భారతదేశానికి స్వతంత్ర రాకముందు నుండి ఈ దేశానికి సంపూర్ణ స్వతంత్రం కావాలని భారతదేశాన్ని ఏలుతున్న బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తరిమికొట్టాలని సమరశీల పోరాటాలు నడిపినది అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ అని మాజీ ఎస్ఎఫ్ నాయకులు సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి సయ్యద్ యాసిన్ అన్నారు. సోమవారం కనిగిరిలోని గర్ల్స్ హై స్కూల్ వద్ద ఏఐఎస్ఎఫ్ ఎనభై తొమ్మిదవ ఆవిర్భావిత సందర్భంగా ప్రకాశం జిల్లా ఏఐఎస్ఎఫ్ సహాయ కార్యదర్శి సిహెచ్ పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఏఐఎస్ఎఫ్ జెండాను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన నిరంతరం మీ మీ సమస్యలపైన మీకు తెలియకపోవచ్చు, ఏఐఎస్ఎఫ్ నిరంతరం మీ వెంట ఉండి మీ సమస్యలపైన పనిచేస్తూ ఉంది. ఈరోజు చూసినట్లయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శాస్త్రీయ విద్యా విధానంతో ఉన్నటువంటి విద్యని పేద విద్యార్థులకి దూరం చేసేటువంటి పరిస్థితి కొరవడింది. ఎందుకంటే ఈ ఈ విద్యను ఎప్పుడైతే దూరం చేస్తారో పేద విద్యార్థులు విద్యకంతా దూరం అయిపోయే విధంగా కొనసాగుతూ ఉంది. కాబట్టి మనము ఈ విద్యని కొనసాగించేందుకు సమస్యల పోరాటాలు చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వ బడులు చూసినట్లయితే రోజు రోజుకు దిగజారిపోతా ఉంది. ప్రైవేటైజేషన్ పెంచుతూ ఉన్నారు, ప్రైవేట్ స్కూళ్ళు పెరుగుతూ ఉన్నాయి. విద్యార్థులు ఈ రోజుకు విద్యకు దూరమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి విద్యకి దూరం అయితే అప్పుడు పాలకులు వాళ్ళ యొక్క ఇష్టానురీతిగా వాళ్ళు పరిపాలన చేసుకున్నటువంటి ఈ కోణంలో వాళ్ళు పాలన సాగిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వమే ప్రభుత్వమే విద్య ప్రభుత్వ బడులు నడిపించాలి. ప్రభుత్వంలో సమ సరైనటువంటి విద్యా విధానాన్ని కొనసాగించాలి. ఈ రోజు చూసినట్లయితే ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఏదో ఒకటి మతోన్మాదటువంటి శక్తులు ఆ యొక్క విద్యా వ్యవస్థలకు దూరి ఆ విద్యను నాశనం చేసేటువంటి పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి మనందరం దీన్ని ముక్త కంఠంతో ఖండించాలి. అందరికీ ప్రతి ఒక్క పౌరుడికి విద్య అందాలనేటువంటి ఒక లక్ష్యంతో ఏఐఎస్ఎఫ్ మరో కోణంలో పనిచేయాలనేటువంటి ఆకాంక్షతో ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.
వర్ధిల్లాలి ఏఐఎస్ఎఫ్, వర్ధిల్లాలి ఏఐఎస్ఎఫ్.